నిపులు ఉన్నాయి తినొద్దు అని కొంతమంది అంటుంటారు కొంతమంది ఏంటంటే భయపడి మానేస్తుంటారు నాకు పాత ఇష్యూస్ ఉన్నాయి పాత రోగాలు ఉన్నాయి అవన్నీ తిరగబడతాయేమో అని భయపడి కొంతమంది మానేస్తుంటారు అడవి పంది మాంసం తింటే జబ్బులు తిరగబడతాయా కీళ్ళ నొప్పులు అవ్వచ్చు అది ఇతర నొప్పులు అవ్వచ్చు వాళ్ళు అడవి పంది మాంసాన్ని తినవచ్చా లేదా అడవి పందిని వేటాడడం కానీ పంది మాంసం తినడం కానీ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ టూ కింద నేరం అందువల్ల నేను ప్రమోట్ చేయట్లేదు నిజానికి మన దేహానికి ఉపయోగపడే మంచి ప్రోటీన్స్ మనకు కావాలనుకుంటే ఈ మాంసం చాలా మంచి సోర్స్ అండి దీంతో పాటు మనకి జింక్ అని సెలీనియం అని అలాగే ఐరన్ అని చాలా మంచిగా పుష్కలంగా లభించే ఫుడ్ అండి ఇది అలాగే విటమిన్ బి కాంప్లెక్స్ డెఫిషన్సీస్ ఉంటాయి కనుక మాత్రం ఈ మీట్ తీసుకుంటే ఆ డెఫిషన్సీస్ అన్నీ కూడా క్లియర్ అవుతాయండి కానీ తింటే నెప్పులు తిరగబడతాయా పాత జబ్బులు తిరగబడతాయా అంటే నిజమేనండి ఎందువల్లంటే ఈ మాంసం తీసుకున్నప్పుడు ఇందులో ట్రైక్ స్పిరాలిస్ స్పెరాలిస్ అనే ఒక పారాసైట్ పెరుగుతుంటదండి ఆ మజిల్లో ఆ పారాసైట్ మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత అది మనమైనా అటాక్ చేయడం వల్ల మన బాడీకి కలిగే లక్షణాలు ఏంటంటే జాయింట్ పెయిన్స్ ఫీవరిష్గా ఉండడం అదే విధంగా ఒళ్ళంతా పట్టేసినట్టు ఉండడం ఇలాంటి లక్షణాలు వస్తాయి దీనివల్ల వెంటనే నెప్పులన్నీ అన్నీ పెరుగుతాయి అనమాట సో పెరిగినప్పుడు అందరూ ఏమనుకుంటారంటే పాత ఏమో బయటకు వచ్చేస్తున్నాయి అనుకుంటారు అలాగే నొప్పులు ఉన్న నొప్పులు పెరుగుతాయి అనుకుంటారు కానీ వాస్తవానికి అది కాదండి ఇది కొత్తగా మన ఈ క్రిమి మన బాడీలోకి ఎంటర్ అవ్వడం వల్ల ఇది చేసే నొప్పులు అనమాట అవి అందువల్ల నొప్పులు పెరుగుతాయి అలాగే అడుగుపంది మాసంలో అండి టోక్సోప్లాస్మోసిస్ అనే పారాసిట్ పెరుగుతుంది అలాగే సాల్మోన్ ఈ కోల అయిన బ్యాక్టీరియా బాగా పెరుగుతుంటదండి అలాగే వెరీ డేంజరస్ అయిన హెపటైటిస్ ఇవి కూడా పెరుగుతుంటదండి ఒక అడుగుపంది మాంసంలో ఇన్ని క్రిములు పెరుగుతుంటే అవి తిన్న తర్వాత వీటి వల్ల వచ్చిన ఇన్ఫెక్షన్ వల్ల మన బాడీ ఎప్పుడైతే రియాక్షన్ అయిందో అప్పుడు జ్వరం కానీ నీరసం కానీ ఇతర ఇతర సమస్యలు కానీ రావడం జరుగుతుంది సో వీటి వల్ల మనకి ఈ నిప్పులన్నీ బయటపడుతుంటాయండి ఈ చెప్పిన క్రిములన్నీ కూడా సెవెంటీ డిగ్రీస్ సెంటిగ్రేడ్ లో మనం గట్టిగా కానీ మరగబెట్టామనుకోండి ఉడకబెట్టామనుకోండి ఈ క్రిములన్నీ చనిపోతాయి మనకి ఈ సెవెంటీ డిగ్రీస్ ఎయిటీ డిగ్రీస్ ఇవన్నీ అర్థం కావు అంటే ఏ డిగ్రీలో ఉడికిందనే మనకు తెలియదు కనుక మాంసం అనేది రెడ్ లైన్ లేకుండా అనుకోండి అంటే మనకి పచ్చి లేకుండా ఆటోమేటిక్ ఆటోమేటిక్గా చాలా వరకు ఈ క్రిములు చనిపోతాయండి మనం ఆ విధంగా చేసిన తర్వాత ఈ మీట్ తీసుకుంటే మనం బేసికల్ గా ఎటువంటి కేళ్ల నొప్పలు బారిన పడవు ఎటువంటి జ్వరాలు రావు ఎటువంటి పాత సమస్యలు బయటపడే అవకాశాలు ఉండవండి బేసికల్ గా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి తప్ప అడుగుపందు మాంసం అనేది శ్రేయస్కరం నమస్తే అంటే నేను డాక్టర్ ధర్బాబా అప్పన సురక్ష హోమియోపతి తుని Thank you.